అందరికీ నమస్తే అండి. నా పేరు హేమంత్. నేను ప్రొఫెషనల్ సౌండ్ ఇంజనీర్, అలానే సాంగ్ రికార్డిస్ట్ అండి. గత పన్నెండు సంవత్సరాలుగా నేను ఈ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాను. ఎన్నో సినిమాలకు నేను సాంగ్ రికార్డిస్ట్గా అలానే సౌండ్ ఇంజనీర్గా వర్క్ చేయడం జరిగింది. ఈ హైదరాబాద్ చిన్మయ్ స్టూడియోలో మన మా ఊరు సీతయ్య మూవీ సాంగ్స్ రికార్డ్ చేయడం జరిగిందండి. మన డైరెక్టర్ గారు జనార్దన్ శివలంకి గారు, అలా నమస్తే సార్, నైస్ టు మీట్ అండి.
హాయ్, నమస్తే అండి.
మన మ్యూజిక్ డైరెక్టర్ గారు రాజ్ కిరణ్ రాజ్ కిరణ్ అన్న, అలానే మన రైటర్ గారు రైటర్ గారు కేశవ్ అన్న, అలానే ఇంకా ఎంతో మంది రైటర్స్ అండి ఈ మూవీలో వర్క్ చేయడం జరిగింది.
బాగుంది.
పేర్లు దాసరి చంద్రయ్య గారు కానివ్వండి, ఈతకోటి సుబ్బారావు గారు కానివ్వండి, ఎర్రాబత్తిన మునిందర్ గారు కానివ్వండి, అలానే అలానే మన లైన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన హరి వెంకట కుమార్ గారు. సో ఎంతో గొప్ప టీం అండి. నిజం చెప్తున్నా, నేను ఎన్నో సినిమాలకు వర్క్ చేశాను, కానీ ఇలాంటి టీంతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గర దగ్గర మేము వారం రోజుల పాటు మేము సాంగ్ రికార్డింగ్స్ చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ సింగర్స్తో. అలానే ఓన్లీ మన హైదరాబాద్లో ఉన్న సింగర్స్, ఏపీ తెలంగాణలో ఉన్న సింగర్సే కాకుండా వేరే స్టేట్స్ నుంచి, కలకత్తా నుంచి కానివ్వండి, బాంబే తీసుకొచ్చి పాడిపించడం జరిగింది. అచ్చ తెలుగు సింగర్స్ ఎలా అయితే పాడతారో అంతకన్నా బెటర్గా దానికి మించి మన సాంగ్స్ కూడా రావడం జరిగిందండి. ఈ సినిమా ఎంతో ఘన విజయం సాధించాలని, అలానే ఇందులో వర్క్ చేసిన టీంకి కానివ్వండి, అలానే అందరి టెక్నీషియన్స్కి మంచి పేరు వచ్చి మంచి ఫ్యూచర్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you, thank you brother. Me work కూడా చాలా బాగుంది.
Thank you అన్న, thank you so much అన్న, thanks అన్న, thanks
మీరు చాలా బాగా చేశారండి ఓపిక్గా.
ఓపికగా చాలా బాగా చేశారు.
you so much అన్న.
వెయిటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి.
అన్న మీరు నన్ను సాగొడుతున్నారు అన్నలా.
రా రా అన్న. హరి వెంకట కుమార్ ప్రసాద్.
ఆల్రెడీ హరి వెంకట
అరే వంకటైందా సరే.
హరి వెంకట.
మన మ్యూజిక్ డైరెక్టర్ మన అలానే మన ఆగండి.
<laughs>